అయిపోతుందా?
అంటే డబ్బులు ఇస్తున్నాం కదా మేడం, ఐదు వందలు.
నేనేమనుకున్నారు, రియల్ గానే షాప్ పెడుతున్నారేమో రమ్మంటున్నారని నేను ఐదు లేకపోతే వెయ్యి రూపాయలు అడుగుతున్నావాడిని.
ఉంది అలా షాప్ ఉంది, అలా షాప్ ఉంది.
అంటే షాప్ ఉంది కాకపోతే అందరికి తెలియదు కుక్క పాలు ఇవన్నీ.
ఒరే నువ్వు కింద దిగరా, నువ్వు కింద దిగరా, నువ్వు కింద దిగ, అసలు పైగా అడుగు పెట్టి ఉంటే జోడించి కొడతాను. అర్థమైందా? కుక్క పాలు వచ్చి నాకు నన్ను తాగమని చెబుతావా? మైండ్ ఉందా? మైండ్ తప్పిందా?
ఏమైంది మేడం తాగితే?
నీకు పెళ్ళి అవ్వదు, నేను దీవింటున్నాను.
ఎందుకలా
నీకు మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా పెళ్ళి అవ్వదు.
నాకు ఆల్రెడీ పెళ్ళయింది.
పెళ్ళయిందా? నీ మొఖం చూస్తే పెళ్ళి పెళ్ళంతో ఉన్నట్లేదు.
పెళ్ళయింది, నా కొడుకు కూడా ఉన్నాడు.
నీకా? నువ్వు పాలు నమ్మించావు కదా కుక్క పాలని మంచి పాలని, అలాగే ఉంటుంది అది కూడా. పెద్ద నువ్వు నీతి మాత్రం అవుతుంది. నువ్వు కూడా దిగు, నువ్వు కూడా దిగు, ఇద్దరు వెళ్ళిపోండి, ఇద్దరు బయటకు వెళ్ళిపోండి.
ఇంకది
ఓకే,
అసలు ఏ పాలు నిజం చెప్పు.
నిజం కుక్క పాలనా? మామూలు విలేజ్ కుక్కలు వచ్చి పట్టుకుని పోతారు కదా.
నిన్ను గెండుతాను ఇప్పుడు రాజు, నిన్ను గెండుతాను.
ఇలా ఒకసారి టేస్ట్ టేస్ట్.
నువ్వు అను
మళ్ళా మాకు వీళ్ళకి తాగి చూపిస్తుంది కదా ప్రోడక్ట్. ఏం కాలేను మేడం అవి.
నువ్వు ఇలాంటివి చేసావంటే ఐదు వేలు తీసుకుంటాను ఏంటనుకుంటున్నావు? చెప్ప చేయకుండా చేసావంటే
అరే చూడు అంత గలీజ్ చేసిన మొత్తం అంతా క్లీన్ చేయది.
నీ మూలనే కదా, నీ మూలనే కదా, నీ మూలనే కదా ఇదంతా వచ్చింది. నువ్వు తెచ్చేసి మామూలు పది పాలు గుడ్డు పళ్ళు పాలు అని ముడ్డు గింత నువ్వు తీసుకొచ్చే రియల్ ఏమో అనుకున్నాను నేను.
ఏమైతే మేడం మా ఇది రియల్గా షాపు
ఏమి రియల్?
రియల్ గా మేడం, యాక్చువల్గా అంటే అవి పెట్టాల్సిందే, మేము ఆల్రెడీ కనుక్కున్నామని ఇట్లా
మేము షాప్ పెట్టాము రియల్గా
ఇక
వచ్చినాం.
షాప్.
కడుక్కో కడుక్కో, మంచి నీళ్ళతో కడుక్కో.
అంటే ఇది ఎట్లా అంటే పోలీసులు తెలిసిన
ఇలా పిచ్చి పిచ్చి వీడియోలు తీసారంటే మాత్రం ఇంకోసారి నేను రాను అసలు ఇక్కడికి. ఓని ఎక్కడి నుంచో సీతానగర్ నుంచి రాజమండ్రి నుంచి తీసుకొచ్చాను.
ఈ టేస్ట్ ఒకసారి పాలు టేస్ట్ చూడు, ముక్కు మీద ఇక్కడ అన్నీ టేస్ట్ ఒకసారి.
ఇంకా అయిపోయినాయి టేస్ట్. అవునండి,
అరే డబ్బులు ఇచ్చుకోండి, ఐదు వందలు ఇచ్చుకోండి, టాబ్లెట్లు ఏమైనా తీసుకుంటే డబ్బులు ఇచ్చుకోండి.
అంటే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది మేడం, అక్కడ చూపిస్తాం. మా దగ్గర డబ్బులు
అక్కడ చూపిస్తాను.
నువ్వు చేసిన పనికి వెయ్యి రూపాయలు, అర్థమైందా?
అంటే మా దగ్గర మా ఇవి ఎందుకంటే షాపులు రన్ అవుతాయి కదా
నీ వెయ్యి ఇచ్చి కంటే కదులు, వెయ్యి ఇచ్చి కంటే కదులు.
నువ్వు నాటకం ఆడకు, నువ్వు నాటకం కాలర్ గుట్టు కూడా కొట్టంటే పదహారు పళ్ళు రాలిపోతాయి నీకు, అర్థమైతే?
మాకు. ఎట్లా అంటే కొద్దిగా పోలీసులకి తెలిసింది
మూసే మూసే నోరు మూసే. నువ్వు ఇవన్నీ ఏంటివి, ఇవన్నీ ఏంటివి? ఆవిడ ఏమనుకుంటారు వాళ్ళు, ఏమనుకుంటారు?
పాలే ఏమనుకుంటారు, చల్లిపోయినాయి అనుకుంటారు.
మళ్ళీ నీ ముఖానికి మళ్ళీ ఇలాగ జుట్టు
చేజాపి అంటే చల్లిపోయినాయి అనుకుంటారు వాళ్ళు.
చలిపోయినాయి అనుకుంటారా? మరి ఇదంతా ఏంటి
ఇప్పుడు ఈ పాలల్లో నీకు ఎత్తి అలా ఇప్పుడు
అది ఎత్తిస్తే మరీ మంచిది, ఎవరికన్నా ఇంకా అమ్ముకుంటాం కదా.
బాబా? నువ్వు ఇంకా ముదిరిపోయావు రోయ్, నువ్వు ఇంకా ముదిరిపోయావు.
అమ్ముకుంటే ఎవరికన్నా ఏదో పైసలు వస్తాయి కదా మాకు అని.
నువ్వు నాకు వెయ్యి రూపాయలు ఇచ్చి కదులు.
వెయ్యి రూపాయలు అంటే మా దగ్గర లేవు. పోలీసుల్ని అడిగి ఈ ఫోన్ కూడా నాది కాదు, మా ఓనర్ మా ఓనర్ అనేది
ఫోన్ ఇవ్వరా, ఇలా ఫోన్ ఇచ్చారా, ఫోన్
ఏ ఒక్కడ చెల్లిపించుకో
అంటాడు, మా ఓనర్ అనేది అంటాడు, ఇది మా ఓనర్.
ఒరే వదలొచ్చు కదా, వదలొచ్చు కదా, అసలు ఎలా ఉన్నదో చూస్తాను. ఎలాగివి
అట్లా ఇయ్యారు మొబైల్
నువ్వు నిజంగా రియల్ యాక్షన్ చేసేస్తావు, దులిపెత్తనావు ఎందుకు దుబ్బెత్తానే?
రియలే మరి. ఇవి పాలు రియల్, ఎందుకంటే పది నిమిషాలంటే నీకు రియాలిటీ తెలిసిపోతుంది దాంట్లో ఏముంటది ఎట్లా
ఇప్పుడు ఏం గోజు దొరుకుతుంటే కొడతది ఏంది?
నీ రియాలిటీ ఏంటో తెలిసింది.
అని.
నీ పిల్లలు అయిపోయింది, ఇద్దరు పిల్లలు అంటేనే నీ పన్నులు వెళ్తుందో లేదో కూడా నాకు తెలుసు. అని వెళ్ళిపో వెళ్ళిపోండి, దిగిపోండి, ఇద్దరు కూడా దిగిపోండి. నాటకాలు చేస్తున్నారు నాటకాలు.
ఇగో ఈ పాలంతా ఎత్తు మొత్తం.
నువ్వేంటి నువ్వు తీసుకొచ్చావా ముడ్డి గిన్నెసి నువ్వు తీసుకున్నా, నేను పిచ్చికుండలా కనపడుతున్నానా మీకు?
మరి ఆ పాలు
నాటకాలు చేస్తున్నారు నాటకాల్లో మీరు.
ఆ పాలు మరి వేస్ట్ అయిపోతాయి. పాలు ఎత్తిచ్చింటే తీసుకెళ్తాం కదా.
మరి నాకు నాకు
ఇగో బాటిల్ ఇస్తే
అంటే మీరు ఎత్తిస్తే బాగుంటది పాలు
అదే
అంటే మీ చనిపోయిన
మాకు అయ్యి.
బంగారు లాంటి చీర నాశనం చేసేసారు.
దాని
నేను రియల్ అనుకున్నానమ్మా,
అంతకంటే విలువైన మా పాలు పోయినాయి.
పాలు విలువైనట్టు కదా మేడం.
రియల్ అనుకున్నాను, ఐదు వందలు పెట్టాను, వెయ్యి రూపాయలు పడుతుంది.
ఆ చీ చీర కావాలంటే వస్తే పాలు దొరకవు మళ్ళా.
నేను దొరకవా? నువ్వు నాకు
దొరక దొరక
ఎన్ని కుక్కలు తీసుకురాలి మళ్ళీ పాలు
నువ్వు నాకు
ఆ కుక్కల్ని ఎట్లా పట్టుకొచ్చి సాకలు అవి అవి మళ్ళీ
తీసుకురావాలంటే వాళ్ళు. లేదంటే ఆమె కుక్కలు తీసుకు కాదు, కుక్కలు నాకు పాలు ఏమైనా విండి మన బాటలు తీసుకుని విండి
మంచి కుక్కలు కాదు అవి, పిచ్చి కుక్కలు. అట్లాంటి మళ్ళీ దానికి పాలు ఇవ్వవు.
రాజు, నువ్వు నేను చాలా మంచోడు అనుకుంటున్నాను రాజు నిన్ను.
పిచ్చి కుక్కలు దొరకవు, పిచ్చి కుక్కలు దొరకవు అనమాట.
నువ్వు ఇలాంటి పిచ్చి పనులు నాకు. నీకు మూడు సార్లు గంటి మూడు సార్లు కొట్టినా ఎందుకు ఇంకా మీద మీద కొడుతున్నావు?
అంటే మా
పాలు ఎత్తియాలంటే వాళ్ళకి మరి
పాలు కలిపినాయి కదా, పాలు కలిపినాయి కదా ఇంత రానా.
పాలు వేరే, మా పాలు ఎత్తిస్తే మళ్ళా పాలు ఎత్తిస్తే మేము వేసుకుంటాం.
నువ్వు మాట్లాడుకు, నోట్లో బెల్లం ముక్కెట్టిన మాటలు నువ్వు సరిపోవు, బయటికి వెళ్ళిపో. వీడు మాట్లాడుతున్నాడు కదా ఒకడు, మళ్ళీ నువ్వెందుకు?
అంటే మాకి పాలు నష్టపోతాం మళ్ళీ ఇరవై రూపాయలు నష్టం మాకి.
నాకంతే
అంటే మీరు ఎత్తిస్తే మరి మాకు నష్టం వచ్చింది మరి మాకు
నష్టమా? నాకు వెయ్యి రూపాయలు ఇవ్వరా ముందు నువ్వు? వెయ్యి రూపాయలు
పాలు అంతకంటే వెయ్యి రూపాయల కంటే విలువైన పాలు పోయినాయి ఇక్కడ.
ఒరే, నాలుగోసారి కొడతాను నేను, నాలుగోసారి కొడతాను నేను,
నా నా పాల కోసం పది మాటలైనా
కొడితే కొడితే ముందు పాలు ఎత్తియమను.
జిప్పు తీసి కొడతాను నేను.
కొట్టించుకుంటా, పది మాటలు కొట్టించుకుంటా నా పాల కోసం, పది మాటలైనా కొట్టించుకుంటా.
పది పది మాటలు గుర్తుకుపోతావా?
ఎందుకంటే కష్టపడి అవి ఎన్ని మాటలు కుళ్ళిపోయిన కుక్కలు
నువ్వు వీడియోలోని ఆది తీరిపోయి ఉన్నావా నాయన?
కుక్కలు కొరికినా కానీ అట్లనే తీసుకొచ్చి చేసినాం.
ఇప్పుడు ఆమెకి ఏమన్నా అవుతుందా? ఆమెకి ఏమన్నా అవుతుందా?
అవుతుంది ఏమన్నా అవుతుంది, పిచ్చి పట్టు వచ్చి ఏదైనా.
మరి తీసి చూపిస్తారా మీరు? పిచ్చి ఆసుపత్రి చూపిస్తారా? ఏం చూపిస్తారు?
ఎందుకు ఆడ గవర్నమెంట్ హాస్పిటల్ ఉండేది, వాళ్ళే చూపిస్తారు.
సరే, చాలా అల్లేస్తున్నావు, జిప్పు తీసి కొడతాను మరి ఈసారి అందరు ఎదురుగుండా కూడా.
నా పాలు ఎత్తిచ్చి నాకు కొట్టు కావాలంటే పాలు
నేను కొట్టున్నావు, ముందే కొడతాను.
నువ్వు పాలు ఇచ్చేంత వరకు వాళ్ళు కదలరంట.
ఎత్తి ఫస్ట్
ఫస్ట్ నేను కొడతాను, నాకు ఓపిక లేదు ఇంకా, నన్ను రెచ్చగట్టుకోలేదు
ఓపిక ఎందుకు లేదు? ఆ పాక తీసుకొని నేను కొడతాను, నేను ఆ పాక తీసుకున్నా ఏమనుకున్నాను?
అన్నా. ఒకసారి కొట్టు చూడు, అప్పుడు నేను జిప్పు తీసి పండు పటపటమని కొడతాను అక్కడ.
నోరు తెరిస్తే గలీజ్ మాటలే.
మాకు ఈ పా ఇప్పుడు పా ఇప్పుడు పాలు కావాలా
మరి అలాగే మాట్లాడతాను. మరి మీ నోరు
వీడియోలో
మాకు, పాలు
నువ్వే అయ్యావంటే అలాగే
అందరు కామెంట్లు
ఎట్లా
మాట్లాడాలి.
నన్ను గలీజ్ గలీజ్ కామెంట్లు పెడుతున్నారు మీ వలన.
పాలు కావాలా మాకు, పాలు ఎట్లా?
పాలు నెత్తి మీద పోతారా? పాలు ఎవరి మీద పోతారా?
చూడ ఆమె కాళ్ళ నవ్వు పెడుతుంది. స్టార్ట్ అయింది అప్పుడే,
కాదు, పాలు ఎవరి మీద పోతారో
స్టార్ట్ అయింది కదా, మరి
స్టార్ట్ అయింది.
సచిన వాళ్ళ మీద పోతారు.
తీసుకెళ్ళిపో మరి, అయితే తీసుకెళ్ళి.
నేను బతుకున్నానా? నేను బతుకున్నాను చచ్చిన దానికి కాదు పాలు మీద పోసారు.
మా పాలు వేస్ట్ చేసిన విలువైన పాలు
పాలు కానీ పెరుగు కానీ మజ్జిగ కానీ ఎవరు కూడా పోయకూడదు మీద. అర్థమవుతుందో తెలుసో తెలియక మీరు తప్పు చేశారు, మళ్ళీ ఇంకోసారి తప్పు చేయరు.
అది మజ్జిగ కాదు, కుక్క పాలవి,
అస్సలు మా విలువైన పాలు పోయినా మాకు అది బాధ. మనిషి పోతే పోనీ,
ఇప్పుడు నేను ఇక్కడ చీర ఇప్పైనా చెప్పండి, నేను చీర ఇప్పైనా ఇక్కడ
కుక్క పాలవి.
మాకు పాలు కావాలా, చీరతో మాకు పండ్ల పాలు కావాలా మాకు.
చేతితో ఎలా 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 ఎలా
ఎలా ఎలా ఎలా
ఎత్తి చూపి ఒకసారి, ఎత్తి చూపింది ఒకసారి.
ఇలా ఇందాక కొట్టాను, ఇందాక కొట్టాను, మళ్ళీ కొట్టినా.
కొట్టినా పరే నాకు పాలు కావాలా.
ఆ అలాగే.
బాత్రూమ్ లేకుండా పోతావా నువ్వు? ఏందిరా?